ఏ మూవీ అయినా pawan Kalyan గారి ఫస్ట్ డే ఫస్ట్ షో వస్తాం మేము. స్కూల్ డుమ్మా అయినా సరే తీసుకొస్తారు ఆయన. సో అందుకే చాలా ఎంజాయ్ చేస్తాం, బాగా అనిపించింది pawan Kalyan గారు.
బోరింగ్ అనిపించలేదా ఎక్కడ కూడా?
బోరింగ్ అంటే ఎక్కడ అనిపించలేదు, అంతా వైలెన్స్ వైలెన్స్ మొత్తం మ్యూజిక్
బోరింగ్ ఎక్కడ లేదు, ఫుల్ వైలెన్స్ ప్రతి సెకండ్ క్రేజ్ ఉంది.
సినిమా 2 అవర్స్ కానీ ఫుల్ క్రేజ్, వైలెన్స్, మొత్తం వైలెన్స్ వైలెన్స్ వైలెన్స్.
మరి ఎక్కడ హీరోయిన్ కనిపించట్లేదంట కదా, కొంచెం తక్కువ.
కొంచెం తక్కువలో ఉంది. ఇంటర్వెల్ కన్నా ముందు సీన్స్ అనే ఆమె అక్కనే పక్కనే ఆమె క్యారెక్టర్ మొత్తం అయిపోయింది.
మొత్తం చెప్పేసి
మరి ఏ హీరో డామినేట్ చేయడా pawan Kalyan?
సినిమా మొత్తం
ఏ హీరో కూడా డామినేట్ చేయడా pawan Kalyan?
చూద్దాం, ఫ్యూచర్ లో సినిమాస్ ఏమైనా వస్తే దానికి
ఫైనల్ గా OG అంటే ఏం చెప్తావు? ఫైనల్ గా OG అంటే ఏం చెప్తావు?
బ్లాక్ బస్టర్.
మామూలుగానే జాతరలు ఎలా జరుగుతాయి?
మూవీ టికెట్స్ కోసం ఇంకా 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 అడుగుతుంటే హైప్ ఇవ్వడం ఏంటండి బాబు, నాకు అర్థం కాదు. మూవీ అయితే వేరే లెవెల్, పిచ్చ కేక.
ఓకే, మీకు బాగా నచ్చిన సీన్ ఫస్ట్ హాఫ్?
అసలు నచ్చిన సీన్ అన్నారండి, ఏ సీన్ నచ్చలేదని అడగండి. మొత్తం A to Z movie అంతా పిచ్చి బాగుంది అసలు, కేక అంటే నేను ఇంకా చెప్పలేను.
కొద్దిగా స్లో ఉంది సెకండ్ హాఫ్ లో డైరెక్షన్.
ఎవరు చెప్పారండి స్లోగా ఉందని? చూసిన వాళ్ళు చెప్తున్నారా? ఆ చూసిన వాళ్ళని మళ్ళీ రెండోసారి టికెట్ కొనుక్కొని వెళ్ళమని చెప్పండి.
ఓకే,
వెళ్ళి చూసిన తర్వాత మళ్ళీ చెప్పమనండి. స్లోగా అది సినిమా కరెక్ట్ గా పిక్చర్ ఎక్కడెక్కడ ఎలా తీయాలో అలా తీశారు, అది ఎగ్జాక్ట్ గా తీశారు. అందుకే వీళ్ళకి స్లోగా అనిపించింది, నాకైతే ఎక్కడ అనిపించలేదండి.
కొంచెం మంది ఫ్యాన్స్ పుష్పతో కంపేర్ చేస్తున్నారు.
అదే చెప్తున్నా, ఇది బ్రాండ్ అంటే ఇక్కడ ఉంది బ్రాండ్, ఇది మా బ్రాండ్ ఓజస్ గంభీరా బ్రాండ్ అన్నమాట. ట్రెండ్, మేము ట్రెండ్ ఫాలో చేయం, ట్రెండ్ సెట్ చేస్తాము అనే సినిమా ఎగ్జాంపుల్ ఏదన్నా ఉంది అంటే ఇదే మూవీ. ఇంకా మీరు ఎన్ని చెప్పినా ఇది ఒక్కటే చెప్తా నేను, ట్రెండ్ మేము ట్రెండ్ ఫాలో చేయం, సెట్ చేస్తాం.
ఎన్ని కోట్లు కలెక్ట్ చేసే అవకాశం ఉంది మూవీ? ఎన్ని కోట్లు కలెక్ట్ చేసే అవకాశం ఉంది?
కోట్లు ఎందుకండి అసలు, కోట్లు అని అనకండి, అసలు ఎంత వస్తుందో నాకు తెలిసి అంచనా ఉండదనుకుంటా. యుఎస్ లో మా పాప నిన్న నైట్ చూస్తుంది, అసలు వెంటనే రివ్యూ నా కూతురు దగ్గర నుంచి వచ్చింది. అసలు ఒక్క రేంజ్ లో ఉంది మమ్మీ, స్టోరీ చెప్పా వెళ్ళి చూడు అని చెప్పి. నిజంగా చూసిన తర్వాత అర్థమైంది, సూపర్ అంటే సూపర్ ఉంది మూవీ. అసలు ఇక్కడేంటి అమెరికాలో యుఎస్ లోనే పిచ్చ పీక్ లా ఉంది అక్కడ. అక్కడ ఫ్యాన్స్
థియేటర్లలో pawan Kalyan ఎంట్రీ ఇవ్వగానే ఆ థియేటర్ అంతా కూడా ఎలా ఉంది?
థియేటర్ ఎలా ఉందండి, ఫైర్ చెప్తున్నా కదా, ఫైర్ బ్రాండ్ అక్కడ అది.
ఫైర్ అంటే ఫైర్ సాంగ్ వచ్చినప్పుడు ఎలా వస్తుంది? ఆ మ్యూజిక్ డీజే కానీ ఇదంతా
అసలు నేను చెప్తున్నా కదా వేరే లెవెల్ అండి. తమన్ గారి మ్యూజిక్ అయితే నేను పెద్ద ఫ్యాన్ అయిపోయాను. ఇంతకు ముందు నాకు తెలియదు కానీ అందరూ ఒకటే చెప్తారు, తమన్ అదే బీట్ అదే మ్యూజిక్ ప్లే చేస్తారు, అదే మ్యూజిక్. ఏ మ్యూజిక్ అండి, ఒకసారి వచ్చి థియేటర్ లో చూడండి, ఆ మ్యూజిక్ కే సగం పిచ్చెక్కిపోతా.
డైరెక్టరే pawan Kalyan గారి ఫ్యాన్, అలాంటప్పుడు ఈ మూవీని ఎలా చూపించారంటారు మీరు?
అవును, ఎలా చూపించారు నేను చెప్తాను కదా, మినిట్ మినిట్ ఒక్క మినిట్ ఒక్క సెకండ్ మిస్ అవ్వకుండా మూవీ చూస్తారు మీరు అందరూ, ఒక్క సెకండ్ కూడా మిస్ అవ్వరు, అంత బాగుంది మూవీ. మీరు ప్రతి మూవీ ప్రతి ఫ్రేమ్ చెప్తున్నా ఎంజాయ్ చేస్తూ చూస్తారు హాయిగా.
ఒకసారి వెనక తిరిగి చూపించండి.
ఇది మా బ్రాండ్,
ఇంకొంచెం ముందు వెనకకి వెళ్తే క్లియర్ గా క్యాప్చర్ చేసుకుంటాం.
ఇది మా brand.
Thank you, thank you, thank you.
10 సంవత్సరాలు చాలిగా మాకు 10 సంవత్సరాలు బతికిపోతాం ఈ సినిమా చూసుకొని. అమ్మ తోడు 10 సంవత్సరాలు ఆ తమనన్న భవిష్యత్తులో కూడా ఇట్లాంటి మ్యూజిక్ కొట్టలేదు, అంత బాగుంట బాయ్.
అంటే
పవన్ కళ్యాణ్ కొత్త లుక్ చూసినా సార్?
ఏదమ్మా
pawan Kalyan లుక్ ఎట్లుంది సార్ ఈ మూవీలో?
నేనైతే ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది కానా, ఆ వర్షంలో అట్లా వస్తుంటే ఏంది పరశురాముడు pawan Kalyan లేదా దేవుడు అనిపించింది నాకైతే. ఈ సినిమాలో స్టార్టింగ్ ఎంట్రీ సీన్ ఉంటది, కత్తి పట్టుకొని వస్తే ఎక్కడ రెండు తలాలు అరిగిపోయినట్టు ఉంటది. రెండు వీళ్ళిద్దరు కూడా పనికి రాసి ఇంటర్వెల్ సీన్ కొద్దిగా స్లో అవుతుంది, కానీ సినిమా మాత్రం లేపిండి పైకి.
ఇంటర్వెల్ సీన్ ఎట్లుంది? జానీ సీన్ ఎట్లుంది?
జానీ
జానీ గన్ను సీన్ ఎట్లుంది?
ఉంటుంది బాయ్, బరాబర్ ఉంటది, జానీ ఉంటది, అన్ని ఉంటాయి. ఎందుకంటే pawan Kalyan అవి మాకెట్లా కావాలో అట్లా తీసుకున్నాం సినిమా. చూస్తే చూడు యాంటీ ఫ్యాన్స్ లేదా దొబ్బేది. ఎందుకంటే జనాలు వచ్చి సినిమా బాగుంది, కంటెంట్ ఉంది, దమ్ముంది, జనాలు వచ్చి చూస్తారు.
సినిమాలో ఎలివేషన్స్ ఎక్కువ ఉన్నాయి.
అవునా అవునా అవునా, మాకు ఎలివేషన్స్ ఎక్కువ కావాలి, మేము పెట్టుకున్నాం. pawan Kalyan అవి మేము పెట్టుకున్నాం. జనాలు చూస్తారు, జనాలు ఇష్టపడతారు. ఇప్పుడు కొంతమంది యాంటీ ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళు నచ్చదు, దొబ్బాయి చూడ, వాళ్ళు వచ్చే చూస్తారు ఫస్ట్.
ఆ స్టోరీ కూడా కావాలి కదా, ఎలివేషన్ ఒకటే కాదు కదా సినిమా.
అక్క అక్క ఈమె నీకేమైతుంది, నీ ఫ్రెండ్ నీ ఫ్రెండ్ ఉండదు, నీ ఫ్రెండ్ కోసం ఒక నమ్మకంగా ఎట్లు మీ ఫ్రెండ్ కోసం ఒక నమ్మకాన్ని మారు పేరు ఓజీ, ఒక నమ్మకాన్ని మారు పేరు ఓజీ.
దసరాకి మంచి కంబ్యాక్ అయ్యి దసరాకి
అనా దసరాకు సంక్రాంతి వరకు వస్తే సినిమా ఏమనుకుంటా సంక్రాంతి వరకు వస్తుంది ఏమనుకుంటా సినిమా. ఈ సినిమా దసరాకు ఆల్రెడీ తెలుగు అభిమానులు రచ్చో రచ్చ.
సాహోని క్రాస్ ఓవర్ చేస్తుందా?
సావ పనికిరాక దీని మీద సావ పనికిరాదు, సావ సినిమా దీని మీద పనికిరాదు. సావో క్రాస్ చేస్తుంది, పుష్ప కూడా క్రాస్ చేస్తుంది, పుష్ప సినిమా కూడా క్రాస్ చేస్తుంది. అంత బాగుంది సినిమా మాకు, చాలా బాగుంది.
ఓకే, మరి వన్ టైం చూస్తే అర్థం అవ్వదంట కదా మూవీ.
వన్ టైం చూస్తే ఇప్పుడు స్టార్టింగ్ ఏందో కాక అభిమానులు మొత్తం గోలా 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 చేస్తుంటారు, అప్పుడు కొద్దిగా మనకు డిస్టర్బ్ అవుతుంది. అట్లా సెకండ్ టైం 3 సార్లు 4 సార్లు చూస్తే అర్థమవుతుంది.
సెకండ్ హాఫ్ బోరింగ్ ఉందంట.
ఏ లేదక్క, 5 నిమిషాలు కొద్ది స్లో అయింది, మిగతా చాలా చెప్పడం చాలా చక్కగా ఉంది, నీకన్నా బాగుంది. ఈ అక్క పెట్టు ఒకసారి కెమెరా, ఈ అక్కకన్నా బాగుంది సినిమా, నీకన్నా అందం ఉంది.
ఓకే, మరి ఫైనల్ గా OG అంటే ఏం చెప్తారు?
OG అంటే ఒక రికార్డు మోత. OG అంటే భారతదేశ చలన చిత్రంలో ఇట్లాంటి సినిమా తీయాలని చెప్తా. భారతదేశంలో నెంబర్ 1 సినిమా అయిపోబోతుంది. ఒక డిప్యూటీ సీఎం అక్కడ రాజకీయంలో ఇక్కడ సినిమాలో రాణిస్తుడంటే ఒకే ఒక్కడు పవర్ స్టార్ pawan Kalyan. అప్పుడు ఎన్టీ రామారావు కూడా ఇట్లానే చేశారు, కాకపోతే ఎన్టీ రామారావు గారికి సినిమాలు తగ్గినాయి, కానీ పవన్ కి ఏ మాత్రం క్రేజ్ తగ్గలేదని నేను చెప్తున్నా. Thank you. జై హింద్, జై పిఎస్పీకే.
OG
OG cinema నాకు ఇష్టమైనది. ఇన్ని సినిమాలు చూసినా కానీ OG సినిమా సూపర్ ఉంది. జై pawan Kalyan, జై pawan Kalyan.
అలా చెప్పండి, మూవీ ఎట్లుందంటే ఏం చెప్తారు?
అబ్బా మూవీ అయితే గూస్ బంప్స్. అసలు ఇంత మంచి మూవీని అసలు సుజిత్ గారు ఇన్ని రోజులు ఎక్కడ అసలు తెలియట్లేదు. కళ్యాణ్ బాబు గారికి ఈ మూవీ కనుక బాహుబలి ముందు పడి ఉంటే ఆయనే ప్లాన్ ఇండియా స్టార్ అయిపోదురు. అంత బాగుంది మూవీ అయితే ఇది. అసలు ఇప్పుడు కూడా ఇంత మంచి మూవీ అందించినందుకు సుజిత్ గారికి దండం పెట్టాలి. ఓజీ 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 అని లోపల బ్యాన్ చేసేది మామూలు గోల కాదు. Power star Pawan Kalyan fans ఎలా ఉంటారు, rebel star fans, junior NTR fans కూడా అవ్వ బాగుంది ఈ మూవీకి.
మీకు నచ్చిన డైలాగ్ చెప్పండి.
అసలు pawan Kalyan గారిది ఓజీ ఓమి అనే క్యారెక్టర్లు చరిత్రలో నిలిచిపోతాయి అనమాట. ఆ డైలాగ్ ఏంటంటే ఓజస్ గంభీర ఓజస్ గంభీర నా కొడకల్లారు అన్నట్టు ఆ డైలాగ్ పిచ్చ పిచ్చగా ఉంది. అసలు జలక తిక్కల ఆజా జలక తిక్కల ఆజా ఏక్ బార్ రాజా జా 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 అన్నట్టు ఓమి క్యారెక్టర్ లేదని ఇచ్చి పడేశాడు. ఒకప్పుడు లవర్ బాయ్, ఇప్పుడు స్టైలిష్ విలన్, మామూలు విలన్ కాదు ఆయనది. డియర్ ఓజీ, నిన్ను చూడాలని, నీతో కలిసి మాట్లాడాలని, నిన్ను చంపాలని ఎదురు చూస్తున్నాను నీ ఓమి అన్నట్టు ఆయన క్యారెక్టర్ కూడా చాలా చాలా బాగా డిజైన్ చేశారు. ప్రకాష్ రాజ్ గారి దాదా క్యారెక్టర్ అయితే, అర్జున్ దాస్ గారి క్యారెక్టర్ అయితే, మెయిన్ గా చెప్పుకోవాల్సింది బీజిఎం, తమనన్న బీజిఎం. ఆ బీజిఎం తోటి లోపట బాక్సులు బద్దలైపోతున్నాయి, శవాలు లేచిపోతున్నాయి, హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు అయిపోతారు. అంత బాగుంది. వైలెన్స్ అయితే ఏ సర్టిఫికేట్ ఇచ్చేసారు అనమాట. సమ్మర్ లో తాగాలి లెమన్ బీజిఎం తో పైకి పోయేలా చేస్తున్నాడు మన తమన్ అన్నట్టు చాలా చాలా బాగా చూపెట్టారు. సుజిత్ గారి డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయితే ఇంకా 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 ఆయన చాలా చాలా పైకి ఎదిగిపోయాడు అనమాట. ఈ సినిమా హాలీవుడ్ వాళ్ళు చూస్తే పట్టుకెళ్ళిపోతారు, ఆయన్ని కిడ్నాప్ చేసి పట్టుకెళ్ళిపోతారు.
ఓకే, మరి అయితే రెండు కళ్ళు సుజిత్ గారు తమన్ గారు అని చెప్పొచ్చా?
ఇండస్ట్రీలో మెంటల్ నా కొడుకులు ఎవరన్నా ఉన్నారంటే ఈ సినిమా తోటి ఆ సినిమా తీసే వాళ్ళ ఒకటి సుజీత్, రెండోది తమను. నేను సింగిల్ షాట్ తో 108 ఎక్కిస్తా అని సుజీత్, నేను బీజిఎం తో పైకి పోయేలా చేస్తా అని చెప్పాడు తమను. అంత బాగా చూపెట్టారు, చాలా చాలా బాగుంది.
సాహోని క్రాస్ ఓవర్ చేస్తుందా?
సాహో రికార్డ్స్ ఆల్రెడీ లేచిపోతుంది, ఎందుకంటే సాహో తెలుగులో ఆడలేదు, ఇది తెలుగులో కూడా ఆడుతుంది కాబట్టి సాహో రికార్డ్స్ ఈ రోజు లేచిపోతుంది, రెండో రోజుకే లేచిపోతుంది సాహో రికార్డ్స్.
ఓకే, ఫైనల్ గా ఓజీ అంటే ఏం చెప్తారు?
ఓజీ అంటే ఓజాస్, జీ అంటే గంభీర, ఓజీ అంటే ఓజాస్ గంభీరా అన్నట్లు అదే టైటిల్ అదే, ఓజీ అంటే దాని మీనింగ్ కూడా అదే, ఓజాస్ గంభీరా. ఇంకా చెప్పుకోవాలంటే డైలాగ్ ఇంకొకటి జపనీస్ డైలాగ్ ఒకటి ఉంటది, నేను ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్తాను జపనీస్ డైలాగు. అసలు ఎంత బాగుందంటే ఆ డైలాగు, అసలు నేను దాన్ని సేవ్ చేసి పెట్టుకున్నా,
రికార్డ్ చేసుకుని వచ్చినావా లోపల?
రికార్డ్ చేసుకుంటారు పిక్చర్ నీకేమన్నా చెప్తున్నా ఆగు.
అంటే తెలుగు వాళ్ళకి అర్థం కాదు కదా,
అందుకే కదా నేను షార్ట్ పెట్టుకున్న ఒకటి ఇంకో మర్చిపోయాను, నాకు గుర్తే ఈ షార్ట్. చియో కిత్తే ఆహాహాహా అన్నట్టు ఆ డైలాగ్ ఓజీ డైలాగ్ బాగుంది. సోషితే ఆసీనా చింతోన్, అసలు ఆ డైలాగ్ ఏంటి అసలు జపనీస్ లో ఓ యోగిరిదాసి సోసి అన్నట్టు పిచ్చి పిచ్చి ఎక్కిచ్చేస్తాను ఆ డైలాగ్ తోటి. నేలకు తిరగట్ల నాకు ఆయన నేర్చుకున్నాడు కాబట్టి ఓ సి ఓ సి నిన్ను ఎలా గద్దె దింపాలో నాకు తెలుసు, నువ్వు ఎగిరెగిరి పడుతున్నావు ఓసి, నిన్ను ఎలా కింది గద్దె దింపాలో నాకు తెలుసు అంటే చూపెట్టారు. చాలా చాలా బాగా చూపెట్టారు. ఓకే.